ఎన్నికల సమయంలో చదువుతున్న ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు పాఠశాల అభివృద్ధి పేరుతో రెండు వేల రూపాయలు కోత పెట్టడం దుర్మార్గమని అన్నారు. సూర్యమహల్ జంక్షన్ నుండి సెవెన్ రోడ్ జంక్షన్ వరకు రెండు వందల మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి డి చందు మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ప్రభుత్వం ఇచ్చే పదిహేను వేల విద్యార్థుల విద్యకు కొంత గొప్ప ఉపయోగపడతాయని, అదేవిధంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజులు కట్టడానికి దోహదపడతాయని భావించారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి తల్లి అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి ఆ సంతోషం అరక్షణం కూడా ఉండనివ్వకుండా కుటుంబ ఆదాయం గ్రామాల్లో నెలకు పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు ఉండాలి అని, రైస్ కార్డు ఉండాలని, ఫ్యామిలీకి మూడు ఎకరాల్లో మాగాని పది ఎకరాల్లోపు పొడి భూమి లేదా రెండు కలిపి పది ఎకరాల లోపు ఉండాలని, ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో సహా ఎలాంటి ఫోర్ వీలర్స్ ఉండకూడదని, కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటకూడదని, విద్యార్థులకు హాజరు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం ఉండాలి అని అభివృద్ధి పేరుతో రెండు వేల రూపాయలు కోత విధించడం సిగ్గుచేటన్నారు. కొంతమందికైతే సాంకేతిక సమస్యలంటూ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి ఎలాంటి షరతులు లేకుండా తల్లికి వందనం పథకాన్ని వర్తింపచేసి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా విద్యార్థులను కలుపుకుని నిరసనలు చేపడతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు హరీష్ జయరాం, టౌన్ కమిటీ సభ్యులు కార్తిక్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి, చేయాలి. తల్లికి వందనం బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. చేయాలి. తల్లికి వందనం. Independent democracy socialism. Independent democracy socialism జిందాబాద్. Independent democracy socialism జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్. తల్లికి వందనం వెంటనే రిలీజ్ చేయాలి. తల్లికి వందనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బకాయిలు రిలీజ్ చేయాలి. తల్లికి వందనం ఫీజు బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. తల్లికి వందనం ఫీజు వెంటనే రిలీజ్ చేయాలి. అర్హులైన ప్రతి విద్యార్థికి పథకం అందాలి. విద్యార్థికి బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. తల్లికి వందనం బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. తల్లికి వందనం బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. ప్రతి ఒక్క విద్యార్థికి పథకం అందాలి. అర్హులైన ప్రతి విద్యార్థికి పథకం అందాలి. తల్లికి వందనం బకాయిలతో ఫీజు రిలీజ్ చేయొద్దు. తల్లికి వందనం పథకంతో ఫీజు రిలీజ్ చేయొద్దు. తల్లికి వందనంతో ఫీజు రిలీజ్ చేయొద్దు.